MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
పాత పెన్షన్ల కోతకు congress సర్కార్ సిద్ధం అవుతోంది.
ఈ వేదిక నుంచి మీకు తెలియజేస్తున్నాను.
బిఆర్ఎస్ హయాంలో ఇచ్చిన పైరవీల పెన్షన్లు ఎగిరిపోవడం ఖాయం అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తేల్చారు.
ఇక కొత్త ration card లు, ఆసరా పెన్షన్లు. ఈ కొత్త ration కార్డులు, ఆసరా పెన్షన్లు అనేది రెండు మూడు రోజుల్లో కేబినెట్ మీటింగ్ జరగబోతుంది.
ఖమ్మం ప్రజలకే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా వర్తింపు అంటూ మంత్రి పొంగులేటి హెచ్చరిక చేశారు. కొత్త రేషన్ కార్డులకు మార్గం సుగమనం చేయడానికి మంత్రివర్గంలో ఓ నిర్ణయం తీసుకుంటామని అన్నారు.
దాంట్లో ఆ తీపి కబురు మీకు చెప్పే కార్యక్రమం, ఇచ్చే కార్యక్రమం నేనే చేపడతానని, ఆ బాధ్యత కూడా నాదేనని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక విషయాన్ని అయితే మీరు గమనించాలి. గత ప్రభుత్వంలో పైరవీలు చేసుకొని అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఆసరా పెన్షన్ తీసుకొని ఉండి ఉంటే అది ఈ గవర్నమెంట్ అనే కాదు, ఏ పార్టీ అని చూడదు, అర్హుడైన వాడికే పెన్షన్ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. పైరవీలు చేసుకొని ఎవడన్నా తీసుకున్నా ఆ పెన్షను ఊకు ఊడిపోతుంది తప్ప ఇప్పుడు ఉండదు. నిజంగా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకే పెన్షన్ వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. Not only పాలేరు నియోజకవర్గం, రాష్ట్రంలో అయ్యాలేదో మాకు అధికారం ఉందని ముప్పై ఏళ్ళోడికి పెన్షన్ ఇస్తే కళ్ళు మూసుకొని డెబ్బై ఏడు డెబ్బై సంవత్సరాలోడికి పెన్షన్ ఇవ్వకుండా ఉంటే కళ్ళు మూసుకొని ప్రభుత్వం ఉండదు. ముప్పై ఏళ్ళోడికి ఇచ్చినోడికి కట్ చేస్తుంది, డెబ్బై ఏళ్ళు ఉన్నోళ్ళకి పెన్షన్ ఇస్తుంది. అది ఏ పార్టీ అన్నా కానీ. ఇది ఆ ప్రభు ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంతేకాదు, ఆర్డీఓ గారు అన్ని మండలాల్లో మీరు ఒక షెడ్యూల్ ప్రోగ్రాం ఫిక్స్ చేసుకోండి. ప్రతి మండలానికి ఎండిఓ గారు వారి వ్యవస్థ అంతా గ్రామ సభలు పెట్టాలి, రెవెన్యూ గ్రామ సభలు. ఈ రెవెన్యూ గ్రామ సభల్లో గ్రామానికి సంబంధించిన భూముల విషయాల్లో
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.